ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం 112వ అధ్యాయం 4వ వచనం. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, యథార్థవంతులకు ఎటువంటి అనుభవాలు ఉన్నాయి? కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు. ఈ మూడు అనుభవాలతో కూడిన జీవితమే యథార్థమైన జీవితం. ఈ యథార్థవంతులకు చీకట్లో వెలుగు పుడుతుందంట. ఎవరు చీకట్లో వెలుగు పుట్టించేది? దేవుడు. దేవుడు యథార్థవంతులను ఏమాత్రం వదిలిపెట్టే దేవుడు కాదు. నిన్ను లోకమంతా నిన్ను హేళన చేయవచ్చు, నీ యొక్క స్నేహితులు నీ బంధువులు నిన్ను వెలిచూపు చూడవచ్చు, నిన్ను అసహించుకోవచ్చు. ఎందుకు? నీ పరిస్థితులను బట్టి, నీ సమస్యలను బట్టి. దేవుడు అలాగా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నీ యథార్థతను చూస్తున్నాడు. నా బిడ్డ ఇన్ని సమస్యలైనా సరే నా కొరకు జీవిస్తున్నాడు, నా సన్నిధికి వస్తున్నాడు, వాక్యం చదువుతున్నాడు, ప్రార్థిస్తున్నాడు, తన మనసు నా వైపే ఉంది, వేరొక దాని వైపు లేదని ఆయన ఎంతో సంతోషంతో ఇంకా ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం, గొప్ప కార్యం చేయాలి, ఇంకెంతమంది ఏమంటారో, ఎంతమంది హేళన చేస్తారో, ఎంతమంది వెలివేస్తారో, ఎంతమంది బాధ పెడతారో వారి లిస్ట్ రాసుకుంటూ ఉంటాడు దేవుడు. మనం అనుకుంటాము అందరూ చూస్తున్నారు కదా, ఇంకేంటి అందరూ అసహించుకుంటున్నారు. లేదు నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంకా నిన్ను నువ్వు ప్రేమిస్తున్నావు అనుకున్న వారు అది నీ భ్రమ అయి ఉండవచ్చు. నన్ను ప్రేమిస్తున్నారు బాగా, నాకంటూ ఉన్నారు అని నువ్వు అనుకోవచ్చు. వారి యొక్క నటన కూడా దేవుడు తెలిపే దేవుడుగా ఉన్నాడు. అప్పటి వరకు దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడు. ఎందుకు? నీకు తెలియాలని. నాకెవరో ఉన్నారు, నాకున్నారు ఇంకా నా కోసం అనుకునే వారు కూడా వారి యొక్క నటనను నీకు దేవుడు తెలియజేస్తాడు. వారు కూడా పైకి మాత్రం నవ్వుతూ ఉంటారు, లోపల తిట్టుకుంటూ, అసహించుకుంటూ, హేళన చేస్తూ, దూషిస్తూ ఉన్న పరిస్థితిని దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ఆ విషయం నీకు కూడా తెలియాలని ఆయన ఆ చేసే కార్యాన్ని కొద్దిగా ఆలస్యం జరుగుతుంది. మరి ఎందుకు ఆలస్యం జరుగుతుంది? చెప్పాను కదా, నువ్వు నమ్ముతున్నావు, నువ్వు ప్రేమిస్తున్నావు, నువ్వు ప్రేమిస్తున్న వారు నిన్ను ప్రేమించడం లేదు, నువ్వు భ్రమలో ఉంటున్నావు. దేవుడు ఒక్కడే ఉన్నాడు, దేవుడు ఒక్కడే ప్రేమిస్తున్నాడు, ఆయన ఒక్కడే కృప చూపుతున్నాడు. కానీ నువ్వేమనుకుంటున్నావు? దేవుడు ఉన్నాడు, దేవుడే మొదట నాకు, అయినా సరే ఇంకా ఇంకా ప్రేమించే వాళ్ళు ఉన్నారని నువ్వు భ్రమపడుతున్నావు. ఆ భ్రమను తొలగిపోయేలాగా ఆయన చేసే దేవుడు. అది నిజమైన ప్రేమ కాదు కాబట్టి నీకు తెలియజేయడానికి ఆయన ఓపిక పడుతున్నాడు.
ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మరి ఆ లిస్ట్ అంతా రాసుకున్న తర్వాత ఆయన వారి ఎదుట నిన్ను ఉన్నత స్థితిలో నిలబెట్టాలని ఆయన ఆసక్తి గలవాడే ఆయన చేసే పని ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. నీ యథార్థత నువ్వు కాపాడుకుంటూ, నువ్వు దేవుని సన్నిధికి వెళుతూ, నువ్వు దేవునితో జీవిస్తూ ముందుకు సాగిపో. చీకటి లాంటి సమస్యలు ఏదైనా ఉంటే ఆయన తొలగించే దేవుడు. చీకటిలో వెలుగు పుడితే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, నీ జీవితంలో కూడా నీకు ఏ అయితే ఇబ్బందులు నిన్ను చీకటి అనుభవంలాగా ఉండి వెంటాడుతున్నాయో, అది పగలైనా ఏ మధ్యాహ్నమైనా నీ యొక్క మనశ్శాంతి లేక నీ సమస్యతో నువ్వు కొట్టుమిట్టాడుతున్నావేమో నా ప్రియమైన సహోదరి సహోదరుడా, వెలుగు ఏ రీతిగా వస్తే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, నీ జీవితంలో ఆ సమస్యలన్నీ పోగొట్టి నిన్ను ఉన్నత స్థితిలో నిలబెట్టడానికి ఆయన ప్రణాళిక, ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. దాన్ని నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు దేవునితో సాగిపో. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టునన్నావు ప్రభా. తండ్రి, వాక్యం వింటున్న మేమందరం ప్రభా నాయన యథార్థత కలిగి జీవించే జీవితాలను మాకు అనుగ్రహించావయ్యా తండ్రి. తండ్రి, ఇంకెక్కడైనా ప్రభా యథార్థత లేకుండా ప్రభా నాయన ఉంటున్నామో దయతో క్షమించండి ప్రభా. నీ వాక్యం చదవక, నిన్ను ప్రార్థించక, నీ సన్నిధికి వెళ్ళక తండ్రి, ఇటువంటివి ప్రభా మా మాటల్లో ఏదైనా యథార్థత లేకుండా ఉందేమో తండ్రి. మాకైతే మాకు అన్నీ మంచిగా అనిపిస్తుంది ప్రభా. పరిశీలించే దేవుడు అయ్యా నువ్వయ్యా తండ్రి. తండ్రి నాయన, నువ్వు ప్రభా నాయన, నువ్వు చూస్తున్నప్పుడు పరిశీలించేటప్పుడు ప్రభా ఏమైనా అడ్డుగా ఉంటే క్షమించండి ప్రభా నాయన. తండ్రి, కృపగల దేవా, దయామయుడా, నీ యొక్క రక్తంలో మమ్మల్ని శుభ్రపరిచి తండ్రి యథార్థతగా ఉండులాగిన ప్రభా మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. యేసయ్యా, నీ కార్యాలు నెరవేర్చండి ప్రభా. చీకటి లాంటి అనుభవాలను తొలగించండి ప్రభా. వెలుగు ప్రసాదించండి అయ్యా తండ్రి. సమస్యలను వెలుగుమయం చేయండి ప్రభా. తొలగించండి ప్రభా, దూరపరచండి ప్రభా, వెలుగుతో నింపండి ప్రభా, నీ శక్తితో నింపండి అయ్యా. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.